శరీరాశ అంటే ఏమిటి? శరీరాశ అనేది మనిషిని పూర్తిగా దేవుని నుండి దూరంగా లాగేస్తుంది. అసలు చెప్పాలంటే దేవుని గూర్చి గాని, ఆయన మానవుల కోసం సిద్ధపరిచిన నిత్య జీవితం కోసం గాని ఏమాత్రం ఆలోచించనివ్వదు ఈ శరీరాశ. ఎంతసేపు ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, 10 మంది మధ్యలో ఎంత గొప్పగా కనబడాలి అన్న ఆలోచనలే తప్ప వేరేది శరీరాశలో ఉండదు. దీనికి లొంగిపోయిన వారు దేవుణ్ణి ప్రేమించలేరు. దీని బంధకాల నుండి బయటపడాలంటే యేసుక్రీస్తే మార్గం. శరీర దురాశలను సిలువ వేసేయాలి, శరీరంలో చనిపోవాలి, ఆత్మలో బ్రతకాలి. శరీరాన్ని ఎప్పటికప్పుడు ఆధ్యాత్మికంగా నలగొట్టి దాన్ని లోపరుచుకోవాలి. ఈ పనులన్నిటిలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యమైన బైబిల్ను చదువుతూ ధ్యానిస్తూ ఉంటే శరీరాశను జయించే దేవుని శక్తి మనలో నిండుతుంది.